హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు మనీ సేవింగ్ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇంకా ఈరోజు వీడియోలో అయితే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో సేవింగ్ స్టార్ట్ చేసి థర్టీ సిక్స్ థౌజండ్ వరకు ఏ విధంగా వన్ ఇయర్ లోపు సేవింగ్స్ చేసుకోవాలన్నది అయితే ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. చెప్పాను కదండి, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్ ఛాలెంజెస్ అయితే మీతో టూ టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. అంటే టూ మెథడ్స్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇక ఈ టూ మెథడ్స్లో అయితే మీ వీలుని బట్టి అయితే రెండు అయినా ఫాలో అవ్వచ్చు, లేదు అనుకుంటే రెండిట్లలో ఒకటైనా ఫాలో అవ్వచ్చు. ఇంకా ఫిఫ్టీ రూపీస్తో సేవింగ్ స్టార్ట్ అనుకున్నాం కాబట్టి ఇక ఫిఫ్టీ రూపీస్తో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక వన్ మంత్కి థర్టీ డేస్ ఉంటాయి కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అమౌంట్ అయితే ఏం పెంచము తగ్గించమండి, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేయాలి. అది కూడా డైలీ సేవింగ్స్ అనమాట. ఇక మనకి వన్ మంత్కి థర్టీ డేస్ ఉంటాయి కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా ఫిఫ్టీ రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తే వన్ మంత్కి వచ్చేసి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే చాలా పెద్ద అమౌంట్ కాబట్టి అది కూడా మనం ఇక ఎక్కువ అమౌంట్ అయితే ఏం పెట్టట్లేదు, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. ఇక అమౌంట్ అనేది అయితే అసలు తగ్గించట్లేదు, ఇంకా పెంచట్లేదు కూడా. అందుకోసమే ఈజీగా ఎవరైనా సేవింగ్స్ అనేది అయితే చేయొచ్చు. అది మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇంకా చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఇక ఈ విధంగా వన్ మంత్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కాబట్టి మనం ఇదే టిప్ని వన్ ఇయర్ పాటు ఫాలో అయ్యాము అంటే, అంటే సేవింగ్స్ చేసాము అంటే ఖచ్చితంగా పదిహేను వందలు ఇంటూ పన్నెండు నెలలు అనమాట. అంటే ఖచ్చితంగా మనం సంవత్సరానికి వచ్చేసి అయితే పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే ఈజీగా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇక పద్దెనిమిది వేలు అంటే చాలా పెద్ద అమౌంట్ కదా. ఇంకా అందుకోసం మనం ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి వన్ ఇయర్కి అయితే పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే మనం ఈజీగా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు సెకండ్ టిప్ అండి. ఈ సెకండ్ టిప్ వచ్చేసి వారానికి ఐదు రోజులు మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ టూ డేస్ అయితే నో సేవింగ్స్ అనమాట. ఇక డే వన్ నుంచి అయితే మనకి వన్ వీక్కి సెవెన్ డేస్ ఉంటాయి కదా. ఇక ఈ సెవెన్ డేస్లో కూడా డే వన్ నుంచి అయితే ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. డే వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, డే టూ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, డే త్రీ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. ఎందుకంటే మనం ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేస్తాము, ఫిఫ్టీ రూపీస్ పెంచుకుంటూ అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాం అనమాట. Day two hundred, day three వచ్చేసి వన్ ఫిఫ్టీ, డే ఫోర్ వచ్చేసి టూ హండ్రెడ్, డే ఫైవ్ వచ్చేసి టూ ఫిఫ్టీ అనమాట. ఈ విధంగా ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక ఈ ఫైవ్ డేస్ సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే వన్ వీక్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇక మనకి వన్ వీక్ సెవెన్ డేస్ ఉంటాయి కదా, కానీ మనం ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేసాము. ఇక ఈ ఫైవ్ డేస్ సేవింగ్స్ చేసిన తర్వాత నెక్స్ట్ సిక్స్ సెవెన్ డేస్ అంటే సిక్స్త్ డే ఇంకా అదేవిధంగా సెవెంత్ డే అయితే నో సేవింగ్స్ అనమాట.
ఇంకా అందుకోసమే మీ వీలుని బట్టి డైలీ అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా వీక్లీ వన్స్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పక్కనైతే పెట్టుకొని అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఎందుకంటే డైలీ సేవింగ్స్ చేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, లేదు మాకు వీక్లీ వన్స్ ఇన్కమ్ వస్తుంది, లేదు అనుకుంటే మంత్లీ వన్స్ ఇన్కమ్ వస్తుంది అనుకునే వాళ్ళైతే ఈ విధంగా అయితే వీక్లీ అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు, లేదు అంటే మంత్లీ అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇక వన్ వీక్ మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది కాబట్టి seven fifty into four weeks అనమాట. అంటే వన్ మంత్కి ఫోర్ వీక్స్ కాబట్టి ఈ విధంగా మనం చూసుకున్నాము అంటే ఒక నెలకు వచ్చేసి అయితే మూడు వేల రూపాయలు అయితే ఈ టిప్ని ఫాలో అవుతూ ఖచ్చితంగా మూడు వేల రూపాయలు అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. అంటే వన్ మంత్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి మూడు వేల రూపాయలు అనమాట. ఇక ఇదే టిప్ని మనం వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేస్తూ ఫాలో అయ్యాము అంటే ఖచ్చితంగా మూడు వేలు ఇంటూ పన్నెండు నెలలు అయితే వస్తాయండి. ఎందుకంటే మనకి వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ కాబట్టి ఆ విధంగా three thousand into twelve months అనమాట. మనం వన్ ఇయర్ పాటు ఇదే టిప్ ఫాలో అయ్యాము అంటే ముప్పై ఆరు వేల రూపాయలు అయితే ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక మేము ఇలా డైలీ సేవింగ్స్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు మీ ఆప్షన్ అండి, మీ వీలుని బట్టి అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. కానీ ఈ టిప్ ఫాలో అయ్యారంటే వారానికి ఏడు వందల యాభై రూపాయలు సేవింగ్స్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మేము నెలకు ఒకసారి చేసుకుంటాం అనుకుంటే మీకు శాలరీ రావడంతో మూడు వేల రూపాయలు పక్కన పెట్టేసుకున్నారు అంటే ఖచ్చితంగా వన్ ఇయర్కి వచ్చేసి అయితే ముప్పై ఆరు వేల రూపాయలు అయితే సేవింగ్స్ చేసేయచ్చండి. అంటే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయల వరకు అయితే పొదుపు అనేది అయితే చేయొచ్చు కదా. ఈ విధంగా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి ఇక ఈరోజు వీడియోలో అయితే మీతో టూ టిప్స్ షేర్ చేశాను కాబట్టి మీ వీలుని బట్టి టూ అయినా ఫాలో అవ్వచ్చు సపరేట్ సపరేట్గా. ఎందుకంటే ఫిఫ్టీ రూపీస్ అంటే తక్కువ అమౌంట్ అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, అటువంటి వాళ్ళకైతే ఇక ఫస్ట్ టిప్ అయితే యూస్ అవుతుంది. ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ ఉంది, మేము ఎక్కువ అమౌంట్ సేవింగ్స్ చేసుకోవాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళైతే ఇక సెకండ్ టిప్ అయితే ఫాలో అవ్వచ్చండి. ఇక ఈ విధంగా మనం ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఎలా పొదుపు చేయాలన్నది అయితే చూసారు కదండి. ఇక ఈ విధంగా అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలైతే మన ఛానల్లో అయితే చాలా మనీ సేవింగ్ టిప్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.